సార్ ఏంటి సార్ ఈ ఎక్విప్మెంట్?
మేడం మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ ఫైర్కి సంబంధించిన ఎక్విప్మెంట్ మేడం. ఇది ఏదైనా ప్రమాదవశాత్తు ఫైర్ సంభవించినప్పుడు దాంట్లో ఎవరైనా విక్టిమ్స్ విక్టిమ్ ఇరుక్కుపోతే కనుక, దాంట్లో ఎక్కువ మంది విక్టిమ్స్ ఉన్నట్టే కనుక అప్పుడు మనం వాళ్ళ ఏ విధంగా రక్షించాలి, వాళ్ళని బయటకు ఏ విధంగా సేవ్ చేయాలి అని మనం తెలుసుకుందాం మేడం.
ఓకే
ఇది ఫైర్ ప్రాక్సిమిటీ సూట్ మేడం. ఇది ఇది ఫైర్ బ్లాంకెట్ మేడం.
ఓకే
ఇది ఒక ఎవరన్నా వ్యక్తి ఉన్నప్పుడు లోపల ఉన్నప్పుడు మేడం ఇది ఫైర్ ప్రాక్సిమిటీ సూట్ మనం వేసుకుని ధరించి ఈ ఫైర్ బ్లాంకెట్ ద్వారా మేడం, ఈ ఫైర్ బ్లాంకెట్ ద్వారా లోపల ఉన్న విక్టిమ్ని
ఓకే విక్టిమ్ కి వేస్తారు.
ఇట్లా అతనికి మంటలు గట్టా ఏం అంటుకోకుండా ఇట్లా చుట్టేసి ఈ ఫైర్ ప్రాక్సిమిటీ ద్వారా అతను బయటికి తీసుకొస్తారు మేడం.
Okay
ఇది వచ్చేసి మేడం ఇది ఫైర్ బ్లాంకెట్ వచ్చేసి మేడం ఐదు వందల యాభై డిగ్రీ సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రతను తట్టుకుంటుంది మేడం.
okay
ఇది ఇది వచ్చేసి ఎటువంటి హాని జరగదు విక్టిమ్కి.
ఓకే
ఇది వేసుకుని మేడం ఇది ఫైర్ ప్రాక్సిమిటీ సూట్ మేడం. ఇది ఇది వచ్చేసి మేడం ఎనిమిది వందల పదిహేను డిగ్రీ సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రత నుండి వెయ్యి తొంభై మూడు డిగ్రీ సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రత వరకు తట్టుకుంటారు మేడం.
okay ఓకే
ఏదైనా పెద్ద ఫైర్ సంభవించినప్పుడు, పెద్ద ఇండస్ట్రీలో ఫైర్ సంభవించినప్పుడు ఇది వేసుకుని మేడం అక్కడ ఉన్న విక్టిమ్స్ రక్షిస్తాం మేడం.
ఓకే
ఓకేనా. ఇది త్రీ లేయర్స్తో తయారు చేస్తారు మేడం. ఇది ఇది పారా అరమిడ్ రిప్ స్టాప్ నీట్ ఫ్యాబ్రిక్తో తయారు చేస్తారు మేడం. అది ఈ ఫైర్ ఎక్స్టింగ్విషర్ మేడం.
ఓకే
దీంట్లో ఐదు రకాల ఎక్స్టింగ్విషర్లు ఉంటాయి madam. Wet chemical, powder, liquid ఐదు రకాలు ఉంటాయి మేడం. ఇది ఏం చేస్తామంటే ఫైర్ సంభవించినప్పుడు ఇది పిన్ బయటికి తీసి మేడం ఈ ప్రెస్ ప్రెస్ చేస్తే కనుక ఆ ఫైర్ ఆగిపోతాయి మేడం. దీంట్లో మనకి ఐదు రకాలు ఉంటాయి మేడం.
okay
ఇవన్నీ కలిపి మనం medium risk ten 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 వెహికల్లో ఇవన్నీ ఎక్విప్మెంట్ అంతా దాంట్లో ఉంటుంది మేడం. ఈ విధంగా అక్కడ ఉన్న విక్టిమ్స్ని మనం సేవ్ చేస్తాం మేడం. మనం
ఓకే రైట్. మనం చూసుకోవచ్చు ఇప్పుడు లోపల ఉన్న విక్టిమ్ ని కాపాడడానికి వెళ్ళేటప్పుడు మాత్రం వీళ్ళు ధరించిన ఈ సూట్ ని అయితే ధరించి లోపలికి వెళ్తారు. ఆ, అలాగే ఇక్కడ మనకు మనం చూసుకోవచ్చు ఈ బ్లాంకెట్ ఏదైతే ఉందో దీన్ని విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఆ విక్టిమ్ ని కవర్ చేసి ఆ విక్టిమ్ ని బయటకు తీసుకువచ్చేందుకు ఈ బ్లాంకెట్స్ అయితే ఉపయోగిస్తూ ఉంటారు.
ఫైర్ బ్లాంకెట్.
ఇది ఎంతటి ఉష్ణోగ్రతనైనా తట్టుకునే శక్తి ఉంటుందంటూ కూడా వీళ్ళు చెబుతున్నారు.